నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన దిక్సూచి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 9/11/2006లో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, చిన్ని వాళ్ళు ఇల్లు అమ్మేస్తున్నారట అంది ప్రసూన పరుగు పరుగున వచ్చి నన్ను అల్లుకుపోతూ. తన కళ్ళల్లో ఆశ్చర్యం, అపనమ్మకం. నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకుట అడిగాను. వాళ్ళక్క పెళ్ళిట, అందుకు చాలా డబ్బులు కావాలట, ఇల్లు అమ్మేస్తే బోలెడు డబ్బులు వస్తాయట. అమ్మా, ఇల్లు అమ్మటం అంటే ఏంటి? ఇల్లు తవ్వేసి ఇచ్చేస్తారా? అమాయకంగా అడిగింది. నేను నవ్వాను. కాదు, చిన్ని వాళ్లే ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంట్లోకి వెళ్ళిపోతారు అన్నాను. అంటే చిన్ని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా? నమ్మలేనట్టు అడిగింది. పిల్లలకు చాలా అనుబంధాలుంటాయి. పెద్దవాళ్ళకు అవి చిన్నవని అనిపిస్తాయి. కానీ వాళ్ళ వయసుకు అవి చాలా పెద్దవి. మేము ఈ ఇల్లు కట్టుకుని ఇందులోకి వచ్చేసరికి ప్రసూనకు ఏడాది. చిన్ని వాళ్ళు అప్పటికే వచ్చి ఉన్నారు. ఆ పిల్ల మొదటి పుట్టినరోజుకు వాళ్ళు వచ్చి పిలవటంతో మా కుటుంబాల మధ్య పరిచయం మొదలైంది. అప్పటి నుండి పిల్లలిద్దరూ స్నేహితులు. ఇద్దరిది ఒకటే స్కూలు. ఒక్క క్షణం కూడా ఒకరినొకరు విడిచిపెట్టి ఉండరు. రాత్రి కూడా వాళ్ళింట్లోనో మా ఇంట్లోనో. ఒకరు ఏ ఊరైనా వెళితే రెండో వాళ్ళు బెంగ పెట్టుకుని జ్వరం తెచ్చేసుకుంటారు. విడిపోవటం అనేది వాళ్ళ ఊహకే అందని విషయం. కొద్ది నిమిషాల తర్వాత ప్రసూన అడిగింది, అమ్మా, నా పెళ్లికి మీరు కూడా మన ఇల్లు అమ్మేస్తారా అంది. నేను త్రుళ్ళి పడ్డాను. పైకి చాలా మామూలు ప్రశ్నే కానీ లోతైనది. మన వివాహ వ్యవస్థనే సవాలు చేసేది. ఆడపిల్ల పెళ్ళంటే ఇళ్ళు వాకిళ్ళు అమ్ముకోవాలా? నిలువ నీడ లేకుండా చేసుకోవాలా? లేదు, అలా ఎందుకు చేస్తాము అని తనకు సర్ది చెప్పాను. నా దగ్గర నుంచి వెళ్ళిపోతుందనుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇంకొక ప్రశ్నను సంధించింది. దాని మనసు అనే అమ్ముల పొదిలో ఎన్ని బాణాలో. మున్ని అక్క కోసం ఇల్లు అమ్మేస్తున్నారు, మరి చిన్ని పెళ్లికి ఏం అమ్ముతారే అంది. ఏయ్, పెద్ద కబుర్లు చెప్పక వెళ్ళి ఆడుకో. జవాబు దొరక్క కోప్పడి పంపేశాను. చాలాసేపటి దాకా నన్ను ఆ ప్రశ్నలు వెంటాడుతూనే ఉన్నాయి. మాకు వాళ్ళకి గోడ ఒక్కటే అడ్డం. గోడకి అటు ఇటు నిలబడి చిన్ని వాళ్ళమ్మ యశోద నేను రోజు చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటాము. మళ్ళీసారి మేము మాట్లాడుకున్నప్పుడు యశోద చెప్పింది మున్నీకి పెళ్లి కుదిరిన విషయం. పిల్లవాడికి అమెరికాలో ఉద్యోగం, ఇంజనీరింగ్ చదివిన పిల్ల కోసం వెతుకుతున్నారట. తెలిసిన వాళ్ళ ద్వారా సంబంధం వచ్చిందని చెప్పింది. చెప్పి ఇల్లు బేరం పెట్టాము, కుదిరినట్లే, మాకు దూర బంధువులే తీసుకుంటున్నారు అంది. అదేమిటి అన్నాను. ఇంకేమనాలో తోచలేదు.
ఏం చెయ్యాలి రాధా, 2 ఏళ్ల నుంచి వానలు సరిగ్గా పడక పంటలు లేవు. తన ఒక్కరి జీతం ఏం చాలుతుంది చెప్పు? వ్యవసాయానికి పెట్టుబడి, ఇంటి ఖర్చులు, పిల్లల చదువులు అన్నీ అందులోనే వెళ్ళాలి. ఈ ఏడు మున్నే ఇంజనీరింగ్ పూర్తవుతుంది. ఎప్పటికైనా చెయ్యక తప్పదు. అదేదో సంబంధం కలిసి వచ్చినప్పుడే చేసేస్తే మంచిది కదా. జీతం మీదైతే దాని పెళ్లి చేయలేము. ఇల్లో పొలము అమ్మక తప్పదు. ఈ టైంలో పొలం అమ్మితే అంతా నష్టమే, బేరాలు రావు. అందుకే ఇల్లు బేరం పెట్టాము. తెలియందేముంది, మాలో కట్నాలు బాగా ఎక్కువ, అందులో అమెరికా సంబంధం. ఖర్చులు పోను మిగిలిన దానికి ఇంకొంత కలిపి పొలిమేరల్లో మరో ఇల్లు తీసుకుంటున్నాము, అద్దె బాధ లేకుండా అంది. తెలివైన ఆలోచనే. అమ్మాయి పెళ్ళి మరో ఇల్లు రెండూ పూర్తవుతున్నాయి. అయినా సంతోషంగా అనిపించలేదు. ఒకప్పుడు భూమికి ఇంత వ్యాపార విలువ ఉండేది కాదు. అనుబంధాలన్నీ పూల తీగల్లా అల్లుకుపోయి ఉండేవి. ఇరుగు పొరుగులు, స్నేహితులు వారసత్వ సంపదలా వచ్చేవారు. ఇప్పుడు అలా లేదు. ఎక్కడికక్కడ తుంచుకుని డబ్బుగా మార్చుకోవటమే. ఇంకా ఏవేవో చెప్పింది యశోద. అన్యమనస్కంగా విన్నాను. 10 ఏళ్లుగా ఒక దగ్గర కలిసి ఉంటున్నాము. ఎలాంటి సమస్యలు లేవు. కొత్త వాళ్ళతో ఎలా ఉంటుందో. అన్నింటినీ మించి ప్రసూన చిన్నీని మర్చిపోవటానికి ఎన్ని రోజులు పడుతుందో. మున్ని పెళ్ళయ్యాక యశోద వాళ్ళు ఇల్లు ఖాళీ చేశారు. కొత్తింట్లో పాలు పొంగించుకున్నారు ఆసరికే. పెళ్లి హడావుడంతా అయ్యాక సామాన్లు పంపించేశారు. ఇక వీళ్ళు వెళ్లే రోజు చిన్ని ఏడుపు అంతా ఇంతా కాదు. తను పెంచుకున్న మొక్కల్ని, జామ చెట్టుని వదిలి రానని ఒకటే ఏడుపు. కొత్తింటి దగ్గర నాకు ఫ్రెండ్స్ ఎవరుంటారు నాన్న? స్కూలు కూడా బోల్డు దూరం, ఎవరూ మన ఇంటికి రారు. అక్కడ ప్రసూన ఉండదు, నేను ఇక్కడే ఉంటాను, నేను అసలే రాను అని ఏడుస్తున్న పిల్లని బలవంతంగా ఎత్తుకుని తీసుకువెళ్ళిపోయాడు వాళ్ళ నాన్న రామసుబ్బారావు. ఆయన తీసుకువెళ్తూ ఉంటే సంజయ్ అన్నాడు, పోనీ 2 రోజులు మా ఇంట్లో ఉంచండి, అమ్మ మీదకి మనసు మళ్ళితే తానే వస్తుంది అని. అది పెళ్లి చేసుకుని బయటింటికి పోవాల్సిన పిల్ల, ఇలా మమకారాలు పెంచుకుంటే ఎలా కుదురుతుంది అన్నాడాయన. చిన్న పిల్లకు అంతంత పెద్ద విషయాలు తెలుస్తాయా అని నాకే అనిపించింది. కానీ ఆయనకు ఎలా చెప్పగలను? వాళ్ళకు వీడ్కోలు చెప్పాను. ఎప్పుడైనా వస్తూ ఉండు రాధా అంది యశోద కళ్ళ నీళ్లు పెట్టుకుని. నాకు బాధ అనిపించింది, తలూపాను. ఆయన కూడా చెప్పాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. మేము లోపలికొచ్చాము. ప్రసూన కళ్ళల్లో దిగులు. బోరు కొడుతోందమ్మా అంది ఇంట్లోకి రాగానే నా ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని. కదిలిస్తే బావురుమనేలా ఉంది. సంజయ్ తనను తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు తిప్పి తీసుకురావటానికి. 4 రోజులు గడిచాయి. చిన్నీని తీసుకుని యశోద భర్త వచ్చారు. పిల్ల బాగా డీలా పడింది. కొత్తింటికి వెళ్ళినప్పటి నుండి జ్వరం అట. కొత్త వాతావరణం, చుట్టుపక్కల పిల్లలెవరూ లేక బెంగ పెట్టుకుంది రాధ. ప్రసూనతో కొద్దిసేపు ఆడుకుంటే దిగులు తీరుతుందని తీసుకొచ్చాం అంది యశోద తాము రావటానికి గల కారణాన్ని వివరిస్తూ.
నేను నవ్వాను. ఈ పూటకి ఇక్కడే భోజనాలు చేసి వెళ్ళండి అన్నాడు సంజయ్. ఎందుకు శ్రమ అని రామసుబ్బారావు గారి మొహమాట పడితే, శ్రమ ఏమీ లేదు, అదరువులన్నీ ఉన్నాయి, అన్నం ఒక్కటే వండేస్తే చాలు అని మాట్లాడుతూనే బియ్యం పడేశాను. మేము నలుగురం కబుర్లలో పడ్డాము. చిన్ని ప్రసూన ఒకటే ఆటలు. వాళ్ళ పాతింటికి వెళ్ళొచ్చారు. చెరి 2 జామకాయలు తెంపుకుని తిన్నారు. ఆంటీ, మేము ఇంతకన్నా పెద్దిల్లు కట్టుకుంటాం తెలుసా అంది చిన్ని మాటల మధ్యలో. ఆ అమ్మాయి కళ్ళల్లో వయసుకు మించిన మెచ్యూరిటీ, ఆత్మవిశ్వాసం. నాకు ఆశ్చర్యం కలిగింది. వెళ్లే రోజున అంతగా ఏడ్చింది. అక్కడికి వెళ్ళి బెంగతో జ్వరం పడ్డది తనేనా అనిపించింది. రాత్రి దాకా ఉండి వాళ్ళు వెళ్ళిపోయారు. చిన్నీని ప్రస్తుతం చదువుతున్న స్కూల్లో నుంచి తీసేసి ఇంటి దగ్గరున్న మరొక స్కూల్లో వేశారు. అప్పుడప్పుడు మాకు వాళ్ళకి గల కామన్ ఫ్రెండ్స్ ఇళ్లల్లో వేడుకలకు కలుసుకోవటం, చాలా అరుదుగా ఒకరింటికి ఒకరం వెళ్ళటం, ఈ రెండింటికి పరిమితమైపోయింది మా స్నేహం. పక్కింట్లోకి కొత్త వాళ్ళు వచ్చారు. వాళ్ళ అమ్మాయి ప్రసూన వయసుదే గాని ఎందుకో ఇద్దరికి అంతగా స్నేహం కలవలేదు. జీవితం అంటే సర్దుబాటు అనే గొప్ప సిద్ధాంతానికి అర్థం అంత చిన్న వయసులోనే తెలిసింది ప్రసూనకి. ఊరి చివరన ఉన్న చిన్ని వాళ్ళింట్లో రకరకాల మొక్కలు, చెట్లు. స్థలం చాలా పెద్దది. కూరలు బయట కొనక్కర్లేకుండా అన్నీ ఇంట్లోనే పండించుకుంటున్నారు. చిన్ని తండ్రి 10 మంది మధ్య ఉన్నప్పుడు వ్యాపారం చేస్తాడు, ఒక్కడు ఉన్నప్పుడు వ్యవసాయం చేస్తాడు. ఎందులోనూ నష్టపోగా చూడలేదు. ఇల్లు ఒకసారి అమ్మితే ఇంకోసారి కట్టుకోవచ్చు, జామ చెట్టు ఒకటి కాకపోతే ఇంకొకటి నాటొచ్చు, జీవితాన్ని మాత్రం పునర్నిర్మించలేము అన్నాడు ఆయన ఒక సందర్భంలో వాళ్ళింటికి వెళ్ళినప్పుడు. ఇల్లు అమ్మను కష్టపడి కట్టుకున్నది, పొలం అమ్మను తాతల నాటిది అనే మమకారాలు పెట్టుకుంటే ఏది సాధించలేము. ఆ ఇల్లు అమ్మేసి చక్కటి సంబంధం తెచ్చాను కాబట్టి ఈ రోజున నా కూతురు ఎవ్వరికి తీసిపోకుండా అమెరికాలో ఉంది. 2 కోట్లు పెట్టి ఇల్లు కొంటున్నారట అక్కడ. గృహప్రవేశానికి రమ్మని మా ముగ్గురికి రాను పోను టిక్కెట్లు పంపింది గర్వంగా చెప్పాడు. యశోద కూడా చాలా సంతోషంగా ఉంది. తాము కష్టపడి అమెరికా పంపించిన కూతురు తమని అక్కడికి రప్పించుకోవటం ఏ తల్లిదండ్రులకైనా గర్వకారణమే. అమెరికా వెళ్ళటమే ప్రగతికి గుర్తింపా? అసహనంగా అడిగాడు సంజయ్ ఇంటికొచ్చాక నన్ను. అలా ఎందుకు అనుకోవాలి? అత్యంత ప్రతిభావంతులందరినీ అమెరికా గుర్తిస్తోంది, కావలసిన జీతం ఇచ్చి తృప్తిపరుస్తోంది. ఒక మంచి పుస్తకం కొనుక్కోవాలంటే 1000 రూపాయలు. ధారాళంగా గాలి వెలుతురు వచ్చే విశాలమైన ఇంట్లో ఉండాలంటే మన జీతాలు భవిష్యత్తు తాకట్టు పెట్టినా సరిపోదు. కారు లగ్జరీ, ఏసీ లగ్జరీ అన్నాను. అవేవీ లేకుండా బతకలేమా అన్నాడు సంజయ్.
లగ్జరీ కానిదేది? అవసరానికి లగ్జరీకి మధ్య తేడా మనిషిని అతని స్థాయిని బట్టి మారుతుంది. ఉండే భూమి, తాగే నీళ్లు, పీల్చే గాలి కూడా కొనుక్కోవలసిన పరిస్థితి ఉన్నప్పుడు వాటికి కావలసినంత డబ్బు సంపాదించుకోవటంలో తప్పు లేదు. ఆ డబ్బు సంపాదించటమే జీవన పోరాటం అనుకో, సర్వైవల్ ఆఫ్ the fittest అనుకో అన్నాను. అక్కడితో మా సంభాషణ ఆగిపోయింది. కానీ సంజయ్ ఆలోచనలు ప్రసూన భవిష్యత్తును బాగా ప్రభావితం చేస్తాయనేది అప్పటికి నేను గ్రహించని విషయం. చిన్ని మళ్ళీ మా స్కూల్కే వచ్చిందమ్మా సంభ్రమంగా చెప్పింది ప్రసూన. ఐఐటి ఇంటెన్సివ్ కోచింగ్ బ్యాచ్లో చేరింది, హాస్టల్లో ఉంటోంది అంది. ఇద్దరి మధ్య మళ్ళీ స్నేహం మొదలైంది. ప్రసూనతో అప్పుడప్పుడు చిన్ని మా ఇంటికి వస్తోంది. పెరట్లో నిలబడి వాళ్ళ పాత ఇంటికేసి చూసి తను ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు ఏడ్చిన విషయం గుర్తు తెచ్చుకుని నవ్వుతూ, ఎప్పుడో సెలవుల్లో ఒకసారి వచ్చేందుకు ఇల్లు ఎక్కడుంటేనేమా ఆంటీ, అమ్మా నాన్నల కోసం వస్తాం కానీ ఇంటి కోసం కాదుగా అంది. ఆ అమ్మాయిలో కనిపించిన మెచ్యూరిటీ నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. చిన్ని వాళ్ళ నాన్నను మించిన మెటీరియలిస్ట్ అవుతుంది అన్నాడు సంజయ్. ఇంటర్లో రెసిడెన్షియల్ కాలేజీ కోసం విజయవాడ వెళ్ళిపోయింది. ఎంత కష్టపడైనా ఐఐటిలో సీటు తెచ్చుకోవాలనేది ఆ అమ్మాయి పట్టుదల. ఒక తపస్సులో చదువుతోంది. సెలవుల్లో కూడా ఇంటికి రావటం లేదు, హాస్టల్లోనే ఉండిపోతోంది. లేకపోతే తోటి పిల్లల ఇంటికి వెళ్తోంది కలిసి చదువుకునేందుకు వీలుగా. అబ్బో, అంత చదువు నా వల్ల కాదు, నాకు ఆ హాస్టల్స్ అవి సరిపడవు, లోకల్లో సీటొస్తే చాలు అని ఎంసెట్తో సరిపెట్టుకున్న ప్రసూనకి చిన్నీకి ఎంతో తేడా. ఇద్దరూ కోరుకున్నట్లే సాధించారు. చిన్నీకి ఢిల్లీ ఐఐటిలో సీటొచ్చింది. ప్రసూన లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరిపోయింది. ఢిల్లీ వెళ్లే ముందు చిన్ని మరోసారి మా ఇంటికొచ్చింది. చూస్తూ ఉండగానే 4 ఏళ్లు గడిచిపోయాయి. ప్రసూన ఉద్యోగంలో చేరింది. ఎంఎస్ కోసం అమెరికా వెళ్తోంది చిన్ని. నువ్వు GRE రాస్తే స్టేట్స్లో ఎంఎస్ చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది, కనీసం ఈ ఏడాదైనా రాయి అంది చిన్ని. ఊహు అంది ప్రసూన. అక్కడ మా బంధువులు ఎవరూ లేరు, ఎక్కడుంటాను? ఇప్పుడు నేను స్టేట్స్ వెళ్ళకపోతేనే నెలకు 20,000 వస్తే చాలదా? ఇత్యాది ప్రశ్నలన్నీ వేసింది. నేను లేనా, మున్నక్కలేదా? అక్కడి దాకా వెళ్తే ఎక్కడుండాలనేది సమస్యే కాదు. నెలకి 20,000 60,000 అనేది పక్కన పెట్టు. ఉన్న వాటిలో మంచి క్వాలిఫికేషన్ సంపాదించుకోవటంలో తప్పులేదుగా. ఓ 10 ఏళ్ళు పోయాక మనం చదవాలనుకున్నా చదవగలమా? పరిస్థితులు అనుకూలిస్తాయా? ఇప్పుడే చదివేందుకు ఆపటం అంది చిన్ని. ఆ అమ్మాయి మాటల్లో తండ్రి ప్రభావం బాగానే కనిపించింది. మరి ప్రసూన మీద మమ్మల్ని వదిలిపెట్టి తను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నంత ప్రేమ ఉన్నందుకు సంతోషించాలా? ఉన్నదాంతో సంతృప్తి పడే మనస్తత్వం ఉన్నందుకు ఆనందించి పోరాట పటిమ లేనందుకు బాధపడాలా?
చిన్ని అమెరికా వెళ్ళిపోయింది. వెళ్లే ముందు మా ఇంటికి వచ్చింది. రిచ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న క్రేప్ సిల్క్ చీర కొనిపెట్టాను. చీర చూసి చాలా ముచ్చటపడింది. అప్పటికప్పుడే ప్రసూన బ్లౌజ్ మీద కట్టేసుకుని ఆశీర్వదించండి ఆంటీ అంటూ వంగి నా కాళ్లకు నమస్కరించింది. చిన్నీకి ఎన్ఆర్ఐ సంబంధం కుదిరిందని ఎంతో సంతోషంగా చెప్పారు యశోద, ఆమె భర్త. 8 నెలల తర్వాత పెళ్లి అక్కడే సింపుల్గా జరుపుకున్నారు. అక్కడి నుండి తిరిగి వచ్చాక మా ఇంటికి వచ్చారు. పెళ్లి విశేషాలు అవి చెప్పారు. ఉన్న ఇద్దరు పిల్లల్ని అమెరికా పంపించేశారు. ఏదైనా అవసరం వస్తే ముందు ముందు వచ్చేది ముసలితనం కానీ పడుచుతనము పటుత్వం కావు అన్నాడు సంజయ్ రామసుబ్బారావు గారితో. ఆయన ఫెళ్ళుమని నవ్వాడు. నాకింకా 60 ఏళ్ళు లేవు, అప్పుడే ముసలితనమా? సరే వస్తుంది, వస్తే పిల్లలు మనకేం చేస్తారు? ఏం చెయ్యాలి? ఇద్దరూ ఆడపిల్లలు, వాళ్లకు పెళ్ళిళ్ళు చేసి అత్తవారింటికి పంపక తప్పదు. ఆ అత్తవారిల్లు అమరాపురంలో ఉన్నా అమెరికాలో ఉన్నా మనకొకటే, వాళ్ళకి నచ్చాలి గాని అన్నాడు. ఇంకా పాతకాలం మాటలు మాట్లాడతారేమిటి అంకుల్? ఆడేంటి మాగేంటి? తల్లిదండ్రుల్ని చూసుకోవలసిన బాధ్యత పిల్లలకు ఉండదా? వాళ్ళని ఒంటరిగా వదిలేయటం తప్పు కాదా? చురుగ్గా అంది ప్రసూన. తిని తిరుగుతున్నాము, హాయిగా ఉన్నాము. ఎప్పుడో ఒక్కసారి వచ్చే చావు కోసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నట్లు మాకు మీరేం చెయ్యాలి అన్నాడాయన. దగ్గరుండి మీ అవసరాలు చూడక్కర్లేదా? మమ్మల్ని కన్నీ పెంచి ఇంత వాళ్ళను చేసినందుకు మాకు మీ పట్ల బాధ్యత ఉండక్కర్లేదా అంది ప్రసూన. అవసరాలంటే మీ భర్తలతో భార్యలతో మీరు దెబ్బలాడి మమ్మల్ని దగ్గర పెట్టుకుని వాళ్లతో పోరాడుతూ మాకు మంచినీళ్ళ దగ్గర నుంచి అమర్చి పెడుతూ మా పనులు మమ్మల్ని చేసుకొనివ్వకుండా చూడటమా చూసుకోవటం అంటే? అలాంటి బతుకులో మాకు స్వేచ్ఛ ఉండదు, మీకు సంతోషం ఉండదు. 2 ఏళ్లకోసారి ఎయిర్ టికెట్లు పంపిస్తుంది మున్ని, వెళ్ళి వాళ్ళని చూసి వస్తాము. ఇక్కడికొచ్చి మా బతుకేదో బతుకుతాము. ఫోన్లు ఉండనే ఉన్నాయి, ఈమెయిల్ ఉంది, చాటింగ్ ఉంది. ఈ మధ్య మాలాంటి తల్లిదండ్రులంతా ఒక్కో చోట అనుకుని కలుసుకుంటున్నాము. పిల్లలకి మాకు మధ్య ఎలాంటి గొడవలు లేవు, అల్లుళ్ళు కూడా మంచివాళ్ళు అన్నాడాయన. ఇవన్నీ బాగానే అడుగుతున్నావు కానీ నీ పెళ్ళెప్పుడు తల్లి? వాత్సల్యంగా అడిగాడు. అలా హఠాత్తుగా అడిగేసరికి ప్రసూన సిగ్గుపడిపోయింది. సంబంధాలు చూస్తున్నాం అన్నాడు సంజయ్. మీ దృష్టిలో ఏమైనా ఉంటే చెప్పండి అన్నాను నేను. ప్రసూన పెళ్లి ఒక సమస్యగా మారింది. ఏవో ఆలోచనలున్నాయి సంజయ్కి ఈ విషయంలో. అవేమిటో స్పష్టంగా చెప్పడు. ఏదైనా సంబంధం మా వరకు వస్తే దానికి తనే వంకలు చెప్పేస్తున్నాడు. నేను పెళ్లి చేసుకునే వ్యక్తి మాతో వచ్చి ఉండాలి. అమ్మ వాళ్లకు నేను ఒక్కదాన్నే. నేను వాళ్ళని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, ఉద్యోగం కోసమైనా పెళ్లి కోసమైనా అంది ప్రసూన. తను ఇలా ఆలోచిస్తుందని నాకు తెలీదు, కానీ ఆ మాటలు నాకు సంతోషాన్ని కలిగించలేదు. రామసుబ్బారావు గారు సాలోచనగా చూశారు.
అలా ఎవరుంటారు ప్రసూన? నాకు తెలిసి మీకు ఇల్లు, కొద్దిగా బ్యాంకు బ్యాలెన్స్ మించి ఆస్తులేమీ లేవు. మన మధ్యతరగతి కుటుంబాల్లో ఈ పాటి ఉండటం సాధారణం. వీటి కోసం ప్రేలోపపడి ఇల్లరికం ఎవరొస్తారు? అంటే ఒక మెట్టు కిందకి దిగి చేసుకుంటావా? సూటిగా అడిగారు. ప్రసూన మాట్లాడలేదు. దాని వలన ఈగో క్లాషెస్, సర్దుబాటు సమస్యలు ఎన్నో వస్తాయి. అదలా ఉంచితే మీ ఇల్లు డబ్బు చూసి వచ్చే అతను వాటి కోసం మీ తల్లిదండ్రులు తదనంతరం దాకా వేచి ఉంటాడా? సమస్యగా మారతాడా? సాంప్రదాయం పేరు చెప్తే ఎవరైనా మారు మాట్లాడకుండా గౌరవిస్తారు కానీ ఒప్పందం అంటే మాత్రం దాన్ని అతిక్రమించడానికే ప్రయత్నిస్తారు. అది మానవ నైజం. ఎంత చదువుకున్నా మనది పురుషాధిక్య సమాజం, అది మర్చిపోకు. మగవాడు భార్య మీద ఏదో ఒక సందర్భంలోనైనా ఆధిక్యత చూపించకుండా ఉండడు. అది ఆధిక్యతని ఎవరూ గుర్తించలేరు కూడా. బాగా ఆలోచించుకుని నిర్ణయించుకో అన్నారు. అమ్మా, అంకుల్ మాటలు వింటూ ఉంటే మన ఆలోచనల్లో ఏదో తప్పున్నట్టుగా అనిపించటం లేదు? వాళ్ళు వెళ్ళిపోయాక అడిగింది ప్రసూన. నీ ఆలోచనలేమిటో ఇంతదాకా నాకెప్పుడూ చెప్పలేదు అన్నాను, తనకి నాకన్నా తండ్రి దగ్గర చనువు ఎక్కువన్న విషయాన్ని గుర్తు చేస్తూ. నేను పెళ్ళయ్యాక కూడా మీ దగ్గరే ఉండాలనుకుంటున్నాను. నాకు కాబోయే భర్త మన ఇంటికే రావాలని నా కోరిక. జీవితాంతం మిమ్మల్ని చూసుకుంటూ ఉండాలనుకున్నాను. కని పెంచినందుకు ఈ రుణం అలా తీర్చుకోవాలనుకున్నాను అంది. ఎంతో అమాయకమైన మాటలవి. పిల్లల్ని కనిపెంచడం అనేది ఒక సైక్లిక్ ప్రాసెస్. మేము మిమ్మల్ని కనిపెంచాము, మీరు కంటారు, పెంచుతారు. అదేదో గొప్ప విషయం అనుకోవటంలోనే ఉంది తప్పు. పునరుత్పత్తి అనేది ప్రకృతి ధర్మం. పుట్టిన పిల్లల్ని సరిగ్గా పెంచటం అనేది సామాజిక బాధ్యత. ఈ కని పెంచటం అనేది మన ఒక్కింట్లోనే లేదు, సమాజం అంతటా ఉంది, యుగ యుగాలుగా ఉంది. కాబట్టి పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్లి చేయటంలో ఒక పద్ధతి నిర్దేశించబడింది. ఆడపిల్లల్ని అత్తవారింటికి పంపిస్తున్నాము, మగపిల్లవాడికి కోడల్ని తెచ్చుకుంటున్నాము. అంటే తల్లిదండ్రుల్ని కొడుకు చూసుకుంటే అత్తమామల్ని ఆడపిల్ల చూసుకుంటుంది. అలా కాదనుకో, ఎవరు ఎవరింటికి వెళ్ళాలనే దాని మీద పెద్ద యుద్ధాలే జరుగుతాయి అన్నాను. మీకు కొడుకులు లేరు కదా అంది ప్రసూన. అసలు ఈ చూసుకోవటం ఏమిటే బాబు, వృద్ధులు పసిపాపల్లాంటి వాళ్ళనేది పూర్తిగా వెస్టర్న్ కాన్సెప్టు. రైలు బోగీలు షంటింగ్ చేయబడ్డట్లు ఏ కుటుంబం విడిపోయి ఇంకే కుటుంబంతో కలుస్తుందో తెలీదు. వాళ్ళకి పసితనంలో తల్లిదండ్రుల ప్రేమ దొరికేది అనుమానమే. 14 ఏళ్ల నుంచి పాకెట్ మనీ సంపాదించుకోమంటారు. పెళ్ళయ్యాక ఒకరితోటే జీవితాంతం కలిసి ఉంటామనేది, ఆ ప్రేమ శాశ్వతమనేది అనుమానమే.
అందుకే వృద్ధాప్యంలో ప్రేమ కోసం అలా తప్పించిపోతారు. నిజానికి పెద్దతనంలో ఉండాల్సింది వైరాగ్యం. అన్నీ అనుభవించాను, ఇంకేమీ అక్కర్లేదు అనిపించేంత పరిపక్వత. ఇంకా అనారోగ్యాలంటావా, మనిషి అన్నాక రాకుండా ఉండవు. గుండె జబ్బుల్లాంటివి వచ్చినా మా జాగ్రత్తలో మేము ఉండాల్సిందే తప్ప రాకుండా మీరేం చేయగలరు? వచ్చాక మమ్మల్ని పట్టుకుని ఎంతకాలం ఉండగలరు? అలా మీరు ఉండాలనుకున్నా ఉంచుకోవటం మాకు నచ్చదు. మాలాగే మీరు జీవితంలో అన్నీ అనుభవించి పరిపక్వతను పొందాలని ఉంటుంది. పెళ్లి చేసుకుని నీ దారిన నువ్వు వెళ్ళక మా దగ్గర ఉంటానంటావేమిటి? అలా వెళ్ళినంత మాత్రాన ప్రేమలుండవా అన్నాను. పెళ్ళయ్యాక మేము మీతో ఉండటం నీకు ఇష్టం లేదా అమ్మా? ప్రసూన హర్ట్ అయింది. మేము మూడొంతుల జీవితాన్ని గడిపిన వాళ్ళం, మీరింకా మొదలు పెట్టాల్సిన వాళ్ళు. మీ సరదాలు అవసరాలు మా వాటితో ఎలా కలుస్తాయి? ఎప్పుడో వచ్చి వెళ్తూ ఉంటే ఆ సరదా వేరు అన్నాను సర్ది చెప్తూ. రామసుబ్బారావు గారు ఏమీ కొత్త విషయం చెప్పలేదు. సాంప్రదాయాన్ని అనుసరించి పొమ్మన్నాడు. అందరూ నడిచిన దారిలో వెళ్తే ఎంత దూరమైనా తేలిగ్గా వెళ్ళగలం. చూడు, మీ నాన్న కోసం ఒకసారి నా పద్ధతుల్ని అలవాట్లని మార్చుకుని సర్దుకుపోయాను. నువ్విప్పుడు పెళ్లి చేసుకుని నీ భర్తతో ఇక్కడే ఉంటే మళ్ళీ కొత్త ఒరవడి మొదలవుతుంది. అతనేమి నీ మాట నా మాట వింటూ కూర్చోడు. ఇదంతా నా నుంచి కాదు అన్నాను. మా మాటలు విని సంజయ్ కోపంగా లేచి వెళ్ళిపోయాడు. ప్రసూన ఆలోచనలో పడింది. పెళ్లికే అంత సంఘర్షిస్తున్నావు, తర్వాత జీవితం ఎలా ఉంటుందో ఆలోచించు అని నేను కూడా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. సంజయ్ తిరిగొచ్చాక ఇంట్లో కొద్దిగా గొడవైంది ప్రసూన పెళ్లి విషయం మీద. మనకి అనుకూలంగా ఉండే వ్యక్తి కోసం నేను వెతుకుతూనే ఉన్నావు, నువ్వు దాని బుర్ర చెడగొట్టేశావు. ఆ రామసుబ్బారావు అంతా చెత్త మాట్లాడతాడు, పల్లెటూరివాడు, పల్లెటూరి కబుర్లును అని ఆరోపించాడు రాగానే. ప్రసూన కన్ఫ్యూజన్ అంతా అతను సృష్టించిందేనని గ్రహించాను. తెలివిగా ఉండే వ్యక్తుల మాటలు ఎప్పుడూ వినసొంపుగా ఉంటాయి అని జవాబిచ్చాను. ఉన్న ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేసి ఎంత నిరంధిగా సంతోషంగా ఉన్నాడో చూడు. అక్కడ పిల్లలు సంతోషంగానే ఉన్నారు. నువ్వు కూడా ఆలోచించు. మనకేమంత ఆస్తిపాస్తులున్నాయని అల్లుడు ఇల్లరికి వస్తాడు. అలా వచ్చేవాడు ఎలాంటి వాడవుతాడో, అతనొచ్చి మన దగ్గరే ఉండటం వలన ఏం సమస్యలు ఉత్పన్నమవుతాయో, ఎందుకు జీవితంలో ప్రయోగాలు చేయటం అన్నాను. జవాబేమీ రాలేదు. మరుసటి రోజు ఊహించని పరిణామం చోటు చేసుకుంది. ప్రసూన తన క్లాస్మేట్ తరుణ్ణి తీసుకొచ్చింది. దాదాపు 3 ఏళ్ల నుంచి పరిచయం అట. పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నారట. కానీ పెళ్ళయ్యాక ఎవరింటికి ఎవరు వెళ్లాలనే విషయం మీద ఇద్దరూ దెబ్బలాడుకున్నారట. అసలు అలాంటి చర్చలు రానే రాకూడదు, అహాలు దెబ్బతింటాయి. ఇప్పుడు ప్రసూనది అదే పరిస్థితి, ఇబ్బంది పడుతోంది.
ఆంటీ, అసలు తన ప్రాబ్లం ఏంటి? మేము పెళ్లి చేసుకోవాలన్న ప్రతిపాదన 2 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు నువ్వొచ్చి మాతో ఉండటానికి అభ్యంతరమా అని అడిగింది. మా తల్లిదండ్రులకు మేమిద్దరం, అక్కయ్య పెళ్ళైపోయింది. నేను మా వాళ్ళ దగ్గరే ఉండను, మీ దగ్గరకు వచ్చి ఎలా ఉంటాను? అయోమయంగా అడిగాడు. విషయాన్ని సమస్యగా మార్చుకోవటం అంటే ఇదే. నేను ప్రసూన కేసు చూశాను. తను తలదించుకుంది. అతని వివరాలవి అడిగి తెలుసుకున్నాను. చాలా మంచి సంబంధం. ప్రసూనని ఇష్టపడి వచ్చాడు. వాళ్ళిద్దరికీ మాట్లాడుకునే అవకాశం వదిలి ఇద్దరికీ జ్యూస్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేశాను. కొద్దిసేపటికి అతను వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు ప్రసూన చెప్పలేదు. గట్టిగానే వాదించుకున్నారు. ప్రసూన తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. సంజయ్ ఆఫీస్ నుంచి వచ్చాక తరుణ్ గురించి చెప్పాను. ప్రసన్నంగా విన్నాడు. రాత్రి ప్రసూన చిన్నీతో నెట్లో చాట్ చేస్తూ ఉంటే నేను వెళ్ళి కూర్చున్నాను. తన సమస్యని ఆలోచనలని చిన్నీకి చెప్పింది ప్రసూన. చిన్ని జవాబు, నేను నా గురించి ఆలోచిస్తాను. నేను సంతోషంగా ఉన్నప్పుడు కదా మరొకరికి సంతోషాన్ని పంచేది. మనమే సంతోషం కోసం తప్పిస్తూ ఉన్నప్పుడు మరొకరి దుఃఖాన్ని మోయగలమా? ఒక సమస్య తీరితే కదా దాని తర్వాత వచ్చే దాని గురించి ఆలోచించటం. తరుణ్ లేకుండా నువ్వు సంతోషంగా ఉండగలవా? ముందు నువ్వు పెళ్లి చేసుకుని స్థిరపడు. తర్వాత అమ్మా నాన్నలకు ఆసరా ఇవ్వగలిగే స్థితిని గురించి ఆలోచించు. అందుకెన్నో మార్గాలున్నాయి అంది. ప్రసూన ఆలోచనలో పడింది. రాత్రంతా ఆలోచనే. మరుసటి రోజు చెప్పింది, పెళ్లికి ముహూర్తం పెట్టించండమ్మా అని. సంజయ్ ఆశ్చర్యంగా చూశాడు తనని. చిన్ని నాకు ఫ్రెండే కాదమ్మా, గైడ్ కూడా. ఏ ప్రశ్ననైతే నేను వేసుకోవటానికి భయపడ్డానో దాన్నే అడిగాను. తన జవాబే నా నిర్ణయం అయింది. తరుణ్ చాలా మంచివాడు అంది. చిన్ని అంటే నాకు గల అభిమానం మరింత పెరిగింది. తను సంతోషంగా ఉండే అమ్మాయి. సలహాని కూడా ఆచరించగలిగేలా ఇవ్వటంలోని గొప్పతనం అర్థమైంది. రామసుబ్బారావు గారికి యాక్సిడెంట్ అయింది. భార్యాభర్తలిద్దరూ బజార్కు వెళ్ళొస్తూ ఉంటే జరిగింది. పెద్దదే. ఆయనకు కాలు విరిగింది. ఊళ్ళోకెల్లా మంచి హాస్పిటల్లో చేర్చింది యశోద. యాక్సిడెంట్ స్పాట్ నుంచి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చిందట. విషయం తెలిసి నేను సంజయ్ వెళ్ళాము. ఆయన బెడ్లో ఉన్నాడు. కాలికి ట్రాక్షన్ వేసింది. పక్కన కుర్చీలో కూర్చుని యశోద ఏదో మాట్లాడుతోంది. ఇద్దరిలో ఎలాంటి అలజడి కానీ కంగారు బాధ కానీ లేవు. కనీసం 15 రోజులు హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్లు చెప్పారట. అవసరమైతే ఇంకొక వారం రోజులు కూడా ఉంటామని చెప్పింది యశోద. భోజనం అడిగాను. అన్నీ ఇక్కడేనట. హాస్పిటల్ క్యాంటీన్ చాలా బాగుంది రాధా. రూమ్ కూడా సదుపాయంగా ఉంది. నా స్నానం భోజనం అన్నీ ఇక్కడే. తనకు రొట్టెలు కూర కూడా ఇక్కడే తీసుకుంటున్నాను. పాలు దొరుకుతున్నాయి. ఇంకా ఊరికే అక్కడికి ఇక్కడికి తిరిగి హైరాణ పడటం దేనికి అంది.
పిల్లలకు చెప్పారా? వాళ్ళు వస్తున్నారా? అడిగాడు సంజయ్. ఫోన్ చేసి మాట్లాడాము. అవసరమైతే ఇద్దరిలో ఒకళ్ళు వస్తామన్నారు. వచ్చి ఏం చెయ్యాలి? తగ్గాక మేమే వస్తామని చెప్పాను. ఎదిగిన పిల్లలు, వాళ్ళ ఉద్యోగాలు, కుటుంబాలు, సమస్యలు వాళ్ళకుంటాయి. అర్థం చేసుకోవాలి కానీ మన అవసరాలతో బాధ పెట్టకూడదు అన్నారు రామసుబ్బారావు గారు. కొద్దిసేపు ఉండి ఏ అవసరం ఉన్నా మొహమాట పడకుండా ఫోన్ చేయమని చెప్పి వచ్చేసాము. దిక్కు ముక్కు లేకుండా హాస్పిటల్లో పడున్నా భేషజం ఏమాత్రం తగ్గలేదు. ఇంటికొచ్చాక నిరసనగా అన్నాడు సంజయ్. అనారోగ్యం వచ్చినప్పుడు కూడా చూడటానికి దగ్గర లేకపోతే ఇంకా ఈ ప్రేమలు అభిమానాలకు అర్థం ఏంటి? జవాబు చిన్ని దగ్గరుంది. ఆ జవాబు ప్రాక్టికాలిటీ. డాక్టర్లతో మాట్లాడాను, ప్రమాదం లేదన్నారు. ఏవో ఫారిన్ మెడిసిన్స్ ఉన్నాయట, అవి ఎఫోర్ట్ చేయగలరా అని అడిగారు. వాడమని చెప్పాను. వాటి వలన విరిగిన ఎముక తొందరగా అతుక్కుంటుందట. తగ్గగానే ఇక్కడికి పిలిపించుకుంటాను. తను ఇక్కడికి వస్తే అందరం చూడగలుగుతాము అంది ప్రసూనతో చాట్ చేసినప్పుడు. మంచి ఆలోచనే అంది ప్రసూన. ప్రపంచం మధ్యతరగతి వాళ్ళ సెంటిమెంట్స్కు విరుద్ధంగానే ఎప్పుడూ పోతుంది ప్రసూన. నాన్నకు అక్కడ దెబ్బ తగిలినా ఇక్కడ నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి చూడు, అదే ప్రేమ. అదెప్పుడు చచ్చిపోదు, వ్యక్తపరిచే తీరు మారుతుందంతే. నేను ఇండియాలోనే ఉంటే అప్పుడు కూడా నాన్నకి కాలో చెయ్యో విరగటమో అనారోగ్యం రావటమో జరిగే అవకాశం ఉండేది. అప్పుడు ఈ అధునాతన టెక్నాలజీతో నడుస్తున్న హాస్పిటల్స్ ఉండేవి, కానీ మనకు అందుబాటులో కాదు. ఇక ప్రపంచం విషయానికి వస్తే అది మారుతూనే ఉంటుంది. దానికి మన పట్ల ఉండే కన్సర్న్ అలా మన సమస్యలకు పరిష్కారాలు కనిపెట్టడమే. ఎన్నో ఆవిష్కరణలు, వాటి కోసం ఎంతో ఖర్చు. ఆ ఖర్చు భరించి ప్రభుత్వం మన కోసం అన్నీ ఉచితంగా అందుబాటులో ఉంచగలదా? సాధ్యం కాదు. అంటే మనకేం కావాలో వాటిని మనమే సమకూర్చుకోవాలి. మన మేధస్సు, శ్రమశక్తి మార్కెట్ చేసుకోవటం ద్వారా, డబ్బు అనే మాధ్యమం ద్వారా నాకు కావలసినవి నేను సంపాదించుకుంటున్నాను. ప్రసూన, నేను ఇలా కాకుండా ఇంకోలా బ్రతుకుతాను అనుకుంటే ఈ ప్రపంచం నన్ను వదిలేసి ముందుకు సాగిపోతుంది. అప్పుడు కూడా నాకు కావలసింది డబ్బే. ఎందుకంటే ఈ ప్రపంచంలోని ప్రతిదీ కబ్జా చేయబడింది. డబ్బు చెల్లించి విడిపించుకోక తప్పదు అంది. చిన్ని, బాధపడుతున్నావా? అడిగింది ప్రసూన. బాధ బాధెందుకు? ఆత్మవిమర్శ అంతే. నేనెప్పుడు విన్నింగ్ సైడే ఉండటానికి ప్రయత్నిస్తాను. ఆఖరి సైనికుడిగా ఉన్నా పర్వాలేదు, విజయం తాలూకు పర్యవసానం నా దాకా రాకపోయినా పర్వాలేదు, కానీ అది మనని కాపాడుతుంది అంది. ఈ అమ్మాయికి మెటీరియలిస్ట్ అనే పదం అస్సలు సరిపోదు, అంతకన్నా పెద్ద పదం కావాలి అన్నాడు సంజయ్ కోపంగా. చిన్ని మాటలంటే మనకిద్దరికి భయం నాన్న. సొసైటీ తను చెప్పిన దానికి భిన్నంగా లేదు, అలాగని మనం ఒప్పుకోవు నాన్న అంతే అంది ప్రసూన నవ్వి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.